మీరు చూడండి ఆయన పరశురాముడిగా వచ్చాడు పరశురాముడిగా రావడానికి కారణం తండ్రి గారి జమదగ్గిని ఆశ్రమంలో ఉన్నటువంటి ధేనువిని ఎత్తుకోవడం విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అవడానికి కారణం అసలు విశ్వామిత్రుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి కామధేనువుని అడిగితే వశిష్ఠుడు ఇవ్వనన్నాడని వెళ్ళి అంత పెద్ద తపస్సు చేసి వశిష్ఠుడి మీద ధనుర్వేదాలను అంతటినీ ప్రయోగించిన కేవలం వశిష్ఠుడు బ్రహ్మదండ అన్నట్టు పెట్టాడు అన్ని అస్త్రాల్ని ఆ బ్రహ్మదండం బుచ్చేసుకుంది దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజు బలం బలం అన్నాడు మీరు కూడా బ్రహ్మర్షిని కామాలని తపస్సు చేసి విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు అన్ని గోవులు దానం చేసి వెళ్ళాడు దశరథ మహారాజు గారు సీతారామ కళ్యాణంలో నలుగురు కుమారుడు పేరు మీద లక్ష గోవులు చొప్పున దానం చేసి వెళ్ళాడు మీరు ఏ పురాణం చూడండి అక్రూ